ఇదిగోండి ఇరిగింది.
ఆయన డాక్టర్ గారికి పంప బుడ్డిదానికి ఆకలేసి తింటుంది.
ఇవి కూడా మనమే తేవాలి, ఇవి కూడా మనమే తెచ్చుకోవాలి.
గ్లౌజులతో సహా మనమే తేవాలి.
హాయ్ అండి, ఇప్పుడు దానికి బాగాలేదని చెప్పేసి నాకు పంపించారండి. ఇక్కడ అదే గొడవ అయిందని మీకు చూసే ఉంటారు కదా, ఈ ప్లేస్ వచ్చేసి ఆ ప్లేస్లో పిల్లలండి కారు ఎక్కిచ్చారండి. ఆ ప్లేస్లో అంటే వేరే వాళ్ళ ఇంటికి వచ్చిందంట కారు, ఆ కారు ఎక్కిచ్చారు. బుడ్డిదానికి వచ్చేసి కాలు ఇరిగిందని అంటున్నారు. మరి సార్ వచ్చేసి సార్ చూశారు డాక్టర్ గారు ఇక్కడ, అమ్మ విజయవాడ తీసుకెళ్ళిపోండి అనేసి అన్నారు. సరే తెల్లారి తీసుకెళ్దాంలే అనుకున్నాను. తెల్లారి చూస్తేనే బుడ్డిదేం కనపడలేదండి. చాలా ఎతికా నేను. సాయంత్రం నాలుగు గంటలప్పుడు కనిపించింది నాకు బుడ్డిది వచ్చేసి. ఇక అప్పుడు తీసుకొని వెళ్దాంలే, ఇంకా ఆ టైంలో అంటే కష్టం కదా అని చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారే అక్కడ వేరే తెలిసిన వాళ్ళతో మాట్లాడారండి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లోని. అక్కడికే తీసుకెళ్ళానండి బుడ్డిదాన్ని, ఎందుకంటే అక్కడైతే కట్టు బాగానే వేస్తారని చెప్పారు సార్ కూడా వచ్చేసి. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఫుల్ వీడియో చూస్తూనే ఉండండి, మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం మనం.
Friends, hi friends, కుక్క
hi friend,
హాయ్.
పిల్లకి బాగాలేదు, అందుకే మేము ఇది తెచ్చాం.
ఇది తెచ్చాం ఫ్రెండ్స్.
రేపు హాస్పిటల్ తీసుకెళ్తాం.
సరే.
కుక్క పిల్లకి బాగాలేదు, సో కుక్క పిల్లకి ఇప్పుడు ఫుడ్ తీసుకొచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్, కుక్క పిల్లని కాపాడింది నేనే ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి
ఓకే, అవును.
ఫుడ్ తీసుకొచ్చాం, ఇప్పుడు ఫుడ్ తీసుకొచ్చాం,
కుప్పల్లోకి వెళ్ళి
రండి, అటు తీసుకెళ్ళి పెడదాం స్టాండ్లోని.
లోపలికి వెళ్తాం ఇప్పుడు.
వెళ్ళండి,
అక్క మాది కూడా అప్లోడ్ చేయక్క డైరెక్ట్.
స్టాండ్ ఇక్కడ దాస్తే చాలు ఇక మళ్ళీ.
అక్క
ఫుడ్ ఇక్కడేనా అండి?
అక్కడ పెడదాం నాన్న, అక్కడ పెడదాం.
ఫుడ్ లోపలికి ఎలా?
ఇక్కడే పెట్టేసేసి బేషన్ తీసుకెళ్ళి అక్కడ పెడదాం మళ్ళీ.
అరే నిఖిల్, బండి మీద ఒక క్లాత్ ఉందండి.
అమ్మా ఇదిగో
అరే జోషు, బండి మీద క్లాత్ ఉందంటారా?
బండి మీద క్లాత్ తీసా
నానా, పిల్లలేరు ఇంక తక్కినోళ్ళు.
పిల్లలు
దా ఎవరు తీశారు?
అమ్మా, దూరం చేస్తాను.
క్లాత్ పెట్టండి, పెట్టారా?
అవి బయటకు వచ్చి
పెట్టామంటే లోపల పెట్టాం.
ఇది ఈ డోర్ది మరి అటు నుంచి కుదరదు, అది నొప్పి వస్తుంది. పాలు కూడా పెట్టాలి నాన్న,
పెడదాం,
జాగ్రత్త పట్టుకుంటే గైగానే అరిచింది ఇప్పుడుగా.
అవి పెడతాను.
ఏమందో అక్కడే అక్కడే నొప్పి. వెనకాల నుంచి పట్టుకో, అంతే, ఏం లేదు బుట్టి.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లోపల పెట్టు. అమ్మయ్యా,
కాలు కాలు ఒకటే. పాలు పెడదాం.
కాలు లోపల, కాలు లోపల.
ఆ డోర్ వేసేసాయి. కాలు కాలు లోపల పెట్టినాను సన్ని.
ఇది టీ.
పాలు అయ్యి ఇగో పాలు పోయి బుడ్డి దానికి, ఎందుకంటే గొంతు ఎండుకు పోకుండా ఉంటుంది. తీసుకొచ్చావా?
డోర్ తీస్తే అరుస్తుంది.
తీమాకైతే
ఇంకొద్దు, తీసుకెళ్ళిపోవాలి.
పెట్రోల్ కొట్టించేసుకున్నాం, స్టార్ట్ అయిపోతాను. ఇంకా వచ్చేసి మూడో రోజు తీసుకెళ్తున్నాం దాన్ని. ఆ రోజు తీసుకెళ్తా అంటే అసలు కుదరలేదు
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చేసివండి. ఇది చూడండి ఎలా నడుస్తుంది, పాపం గర్భిణీతో ఉన్నట్టుంది. బుడ్డమ్మా వాళ్ళ పిచ్చి పిల్ల. ఆ, అమ్మ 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 ఉండు, నేను మళ్ళీ తీస్తాను బయటికి, సరేనా? కాలు నొప్పి వస్తుందిగా నీకు, అందుకనే కోపం వస్తుంది బుడ్డిదానికి.
బయటికి జాగ్రత్తది. మొక్క కోసం ఎదుగుతుంది.
పాలు బరువు పెట్టట్లేదు, వదిలేసి.
టూ ఎంఎల్ సిరంజ్ ఒకటి కొనుక్కొని రమ్మన్నారు ఇంజక్షన్కి. ఇంజక్షన్స్ రాశారు, సిరంజ్ ఎక్స్రే కూడా తీపిమ్మన్నారు దీనికి ఇప్పుడు.
మూడు కాళ్ళ మీద నిలబడ్డా. కూర్చోమని అసలు చెప్పు. కూర్చోమ్మా, కూర్చో. ఇదిగోన్నా ఇరిగింది.
ఆయన డాక్టర్ గారికి పంపిద్దాం.
పంపించు సార్. ఇప్పుడు సార్ దగ్గరికి వెళ్దాం.
సార్ దగ్గరికి ఈ మెడిసిన్ అన్నీ తీసుకొని రమ్మన్నారు. ఇప్పుడు మెడిసిన్ అయితే ఇచ్చారు. మెడిసిన్లో వచ్చేసి సిరంజీలు, కట్టు, ఇంకా వేరే గ్లౌజులు, ఇంకా ప్లాస్టిక్ టేపు.
ఇవి కూడా మనమే తేవాలి, ఇవి కూడా మనమే తెచ్చుకోవాలి.
గ్లౌజులతో సహా మనం మెడిసిన్ అయితే తీసేసుకున్నాం. ఏది దాన్ని చూపి మమ్మీ. మొత్తం వేసారుగా.
అడిగే ఇదిగోండి, కాలు ఇలాగే ఉండాలంట. ఆమె నడిచినా సరే నడవచ్చు, ఏమవ్వదు. ఇలా ఫోల్డ్ అవ్వకూడదు కాలు, చూపు ఇలా అవ్వకూడదు, అలా అవ్వకూడదు అన్నారు.
ఇలాగే ఉండాలి.
అలా అయితే మటుకు మళ్ళీ తీసుకొని రమ్మన్నారు. ఏదన్నా కాలు కూడా వాసినట్టుంటే అక్కడ లోకల్ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళమన్నారు కదా బుట్టమ్మ, అంతేనా? అంటే మనకు కావాల్సినవి కొనుక్కొచ్చుకున్నామండి మేము కొన్ని, అదే సిరప్ అయ్యి అంతవరకు.
మెడిసిన్ బుడ్డిదానికి ఆకలేసి తింటుంది. వాటర్ ఆకలేసి అన్నం తింటుంది మమ్మీ.
బుడ్డి నీకోసం నీళ్ళు తెచ్చా,
ముందు అన్నం
నీళ్ళరా
ముందు అన్నం తిన్నే పిల్ల.
మమ్మల్ని తీసుకెళ్ళింది. పలకరించి వాళ్ళని, వాళ్ళని పలకరించి. సరే సరే సరే, ముద్దులాడి వాడిని. ఓందమ్మా, ఉండు ఉండు బజ్జ, బజ్జ సన్నీ ఇట్రా ఇట్రా బుడ్డే ఇట్రా. ఇంకా పాలు కూడా పోసానండి. మెడిసిన్ వచ్చేసి నైట్ పోస్తాను నేను. మెడిసిన్ వచ్చేసి ఇక్కడ బాగానే ఉంటుందిలే బుడ్డి, ఇబ్బంది ఏం లేదు.